నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తూర్పు మాలపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మేకపాటి అభినవ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా చిన్నన్నలూరు నుంచి తూర్పు మాలపాలెం వరకు గడ్డం ఫకీరయ్య రంజాన్ 8వ వార్డు మెంబర్ మార్కండేయుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ ఘనంగా ఏర్పాటు చేశారు. అభినవరెడ్డికి సుమారు 100 బైకులతో ఘన స్వాగతం పలికారు. గ్రామంలో బాణాసంచా కాల్చి మహిళలు పూలతో ఘనంగా సత్కరించారు. అనంతరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు. మే 13న జరిగే ఎన్నికల్లో ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందించిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలిపారు. మరోసారి ఏపీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కలిగిరి జెడ్పీటీసీ మాల్యాద్రి రెడ్డి, మండల convener Katam Ravindrareddy, K Raja, K Malli, K Venkataramanaiah, Ravi, Suresh, Srinu, Srihari, K Harish, J Venu, K Srinivasulu, R Hazarathaiah, R Yedukondalu, T Sriramulu, T Chanti, T Narendra, P Manohar, D Srinivasulu, K Manju, G Gandhi, G Raja, G Vamsi, G Naveen, K Guravaiah తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉందండి అందరిని చూస్తుంటే. నాన్న వచ్చి ఉంటే ఇంకా బహుశా ఇంకా దీనికన్నా డబ్బులు వచ్చి ఉండేవాళ్ళు అనుకుంటా. సరే, ఒక వారంలో మనకి చాలా ముఖ్యమైన ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇదేంటంటే నేను నాన్న తరపున ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇక్కడ అందరికి ఒకటే చెప్తున్నాను, నేను కానీ నాన్న కానీ మన ఎంపీ క్యాండిడేట్ విజయసాయి రెడ్డి గారు కానీ మేము చెప్పింది చేస్తాము, చేసిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాము. అది మాత్రం మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని నమ్మండి. అది మనకి యాక్చువల్గా ఒక పెద్ద అదృష్టం ఏంటంటే మన ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారు మనకి ఇక్కడ ఉండడం వల్ల మనం ఏమనుకుంటే మనకి ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలో చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. నేను నా ఫోకస్ ఎస్పెషలీ మనకి చాలా మంది యూత్ ఉన్నారు ఇక్కడ, చాలా మంది యూత్ ఉన్నారు ఇక్కడ. నేను యాక్చువల్గా వాళ్ళ కోసమే రావడం జరిగింది ఇవాళ. ఇక్కడ ఏంటంటే మన కాన్స్టిట్యుయెన్సీలో ఆల్మోస్ట్ 14,000 మంది యూత్ ఫస్ట్ టైం ఓటర్స్ ఉన్నారు. సో నేను ప్రత్యేకంగా మన యూత్, ఎందుకంటే మన యూత్ ఇక్కడే ఉద్యోగం చేయాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే అన్ని ఇక్కడే చేయాలని నాకు ఒక పెద్ద తపన. ఎందుకంటే చాలా మంది చూస్తుంటే బెంగళూరు, హైదరాబాద్, చెన్నైకి వెళ్ళడం జరిగింది. సో నేను రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరికీ నేను దేవుడి సాక్షిగా చెప్తున్నాను, అందరికీ ఇక్కడే మన ఉదయగిరి కాన్స్టిట్యుయెన్సీలోనే ఉద్యోగాలు వచ్చేలాగా నేను చూస్తాను. అది నా ప్రామిస్.
ఇది కాకుండా మనకి మెయిన్ మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటి తాగే నీళ్లు, వాటరు, రోడ్స్, సైట్ కాలువలు. ఇది మాత్రం మీరు అడగకపోయినా ప్రతి పంచాయతీలో ఈ మూడు చేసి పెడతాము నాన్న నేను. ఇది కూడా నేను చెప్తున్నాను, ఇది ఖచ్చితంగా చేసి చూపిస్తాం మీకు. తర్వాత యాక్చువల్లీ మీ దగ్గర నుంచి ఏమేమి సమస్యలు ఉన్నాయో నేను తెలుసుకుందామని వచ్చినాను. మైక్ మీ ఎవరికో ఒకరికి ఇస్తాను, మీరు మాట్లాడండి.
వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. ఇక్కడ వైఎస్ఆర్సిపి పార్టీ ఏ కులాన్ని మతాన్ని చూడకుండా ప్రతి ఒక్కరికి సర్వీస్ అందించగలిగాం. ఈ గ్రామంలో ఎలాంటి సమస్య లేకుండా ప్రతి సమస్యని మేమే మా ప్రతి రూపాయితో ఖర్చు పెట్టడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం అభివృద్ధి చేయలేని సందర్భంలో మేమేం చేసామంటే 2 రోడ్లు మా సొంత నిధులతో పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ప్రతి వీధి దీపాలని కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలానే మన అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు మనకు ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను పరిష్కారం చేస్తానని చెప్పడం కూడా జరిగింది. ఆ సమస్యను పూర్తిగా బాధ్యత తీసుకొని నేను చేసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ నాకు తోడుగా ఉంటారా? మీరు సిద్ధమేనా? గ్రామంలో ఉండే ప్రతి సమస్యను అన్న దగ్గరికి నేను తీసుకెళ్తాను. ప్రతి సమస్యను నా భుజస్కంధాలపై నా యొక్క నన్ను ప్రేమించే ప్రతి యువతిని అండదండలతోటి నేను ముందుకు తీసుకెళ్తానని చెప్పుకుంటూ జై జగనన్న, జై అభియన్న.